హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం ఒక సింపుల్ టేస్టీ కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. అది క్యాబేజ్తో చాలా బాగుంటుంది. రైసు అలాగే చపాతీ, సంగటి దేంట్లోకైనా తినచ్చు, అంత సింపుల్గా ఉంటుంది అండ్ టేస్టీ అండ్ చాలా ఈజీగా కూడా మనం తక్కువ టైంలోనే ఈ కర్రీ అనేది మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ ఇలా కుక్కర్ తీసుకొని ఆయిల్ ఆవాలు వేసు వేసుకున్నాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిపోయాక మనం ఇలా ముందుగానే క్యాబేజ్ని ఇలా కట్ చేసేసుకున్నాను నేను. ఈ క్యాబేజ్ని కూడా అందులో వేసేసి సాల్టు అలాగే పసుపు వేసేసి కాసేపు ఆయిల్లో మగ్గించుకోవాలి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఏమైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. వ్యూస్ ఉన్నాయి కానీ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అసలు సబ్స్క్రైబ్ అస్సలే చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. ఇప్పుడు సాల్ట్ పసుపు వేసేసినాక కాసేపు ఆయిల్లో మగ్గించుకోవాలి. ఆల్రెడీ నేను శనగపప్పుని ఒక వన్ అవర్ ముందు నానబెట్టేసుకున్నాను. ఈ శనగపప్పును కూడా మనం వడపప్పు అండి ఇది, ఒకవేళ తెలియకపోతే చెప్తున్నాను, వడపప్పు ఇది. శనగపప్పును కూడా అందులో వేసేసి దీన్ని కూడా కాసేపు క్యాబేజ్తో పాటు ఆయిల్లో కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎక్కువ టమోటాలు వద్దు, మీడియం సైజు టమోటాలు రెండు సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ వేస్తే కొంచెం తీయగా అనిపిస్తుంది. ఈ టమోటాలు కూడా అందులో వేసేసి వేసేసుకోవాలి. టమోటాలు మెత్తబడేలాగా కాసేపు అలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అలాగే మీ టేస్ట్కు తగ్గ కారము, అలాగే ధనియా పౌడర్. మీకు కావాలంటే మసాలా కావాలంటే మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఆఫ్టర్నూన్ పిల్లల క్యారీ బాక్స్ కాబట్టి నేను స్పైసెస్ ఏం అంత ఎక్కువ యాడ్ చేసుకోలేదు. మసాలా వేసుకుని ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కారము ధనియా పౌడర్ కూడా వేసేసాక టమోటో మెత్తబడేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటో ఇలా బాగా మెత్తబడిపోయి కర్రీ మొత్తం కూడా మనకు బాగా దగ్గరకు వచ్చేసింది. మీకు కావాలంటే ఇలానే కూడా మనము ఆ పప్పు అలా రసం వేసుకున్నప్పుడు తినచ్చు. నేను ఇంకా రైస్లో కాబట్టి కాస్తంత వాటర్ వేసుకున్నాను. అలాగే పప్పు కూడా ఉడకాలి కదా, శనగపప్పు తగినంత వాటర్ వేసేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి ఒక త్రీ ఫోర్ విజిల్స్ వస్తే మనకు పప్పు ఉడకాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది కాబట్టి త్రీ ఫోర్ విజిల్స్, లేకపోతే ఒక వన్ టూ విజిల్స్కి ఆఫ్ చేసేయచ్చు. ఇలా మొత్తం అంతా కూడా ఉడికిపోయింది. నేను ఇప్పుడు అలాగే వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని ఒకసారి అలాగా ఒక టూ మినిట్స్ అలా ఉడికిచ్చేసుకుంటే కొంచెం దగ్గర పడుతుంది. అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది ఫ్లేవర్స్ అన్నీ కూడా కర్రీ కలిసి. ఫైనల్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.